హలో హాయ్ అండి, welcome back to my channel Ritu Udit 123. పొద్దు పొద్దున్నే మార్నింగ్ 3 o'clock అనమాట. ఎక్కడికి బయలుదేరినామని అనుకుంటున్నారా? ఇదైతే మా కోల్కతా ట్రిప్. అసలు కోల్కతాకి ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది అయితే ఈ వీడియోలో ఎండ్ వరకు అయితే చెప్పేస్తాను చూడండి. మార్నింగ్ ఇంటి నుండి అయితే 12 గంటలకే బయలుదేరాము. ఎందుకంటే పిల్లలు కాంపిటీషన్ ఉందని చెప్పేసి వెళ్ళాలనేసి అయితే అనుకుంటున్నాము. 2 డేస్ బిఫోరే మేమైతే బయలుదేరాము. అందరు పిల్లలు చూడండి, నేనైతే మా బాబుని ఒంటరిగా వదలలేక ఇంకైతే వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళతో చిన్నోడు కదా అని చెప్పేసి నేను మా పాప కూడా వెళ్ళామన్నమాట. ఇదైతే డిసెంబర్లో వెళ్ళాము. ఆ టైంలో అయితే చాలా చలి, అప్పుడు వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి. సో అదే టైంలో వెళ్ళాల్సి అయితే వచ్చింది. ప్రజెంట్ మేమైతే భువనేశ్వర్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. అందరు లైన్గా వెళ్తూ ఉన్నారనమాట. మా బాబు చూసారా, మాకైతే బ్యాగ్స్ పట్టుకునే పని కూడా లేదు, వాడే పట్టుకొని అయితే వెళ్తూ ఉన్నాడు. అసలు మీరు అనుకోవచ్చు ఇంత చిన్న బాబుని అసలు తీసుకొని వెళ్ళవలసిన అవసరం ఏముంది అని, కానీ అది కాదు. పిల్లల్లో ఎలాంటి టాలెంట్స్ ఉన్నాయి ఏంటి ఇలాంటివన్నీ బయటకు తేడానికి ఇవన్నీ అనమాట. ఇంకా ఫైనల్గా ట్రైన్ అయితే మార్నింగ్ 6 గంటలకు అనమాట. మేమైతే 3కే వచ్చాము. అక్కడే ఫ్రెష్ అప్ అన్నీ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ట్రైన్కి అయితే ఎక్కిపోయాం పిల్లలతో. బాబు అయితే చాలా హ్యాపీ అనమాట. ఫైనల్గా 12 గంటలకైతే మేము హౌడా జంక్షన్లో దిగిపోయాము. చూసారు అందరు మొహాలు అయితే, ఎందుకంటే నైట్ అంతా జర్నీ అయింది కదా, బస్సులో వెళ్ళామన్నమాట. భువనేశ్వర్కి 2 అవర్స్ పట్టింది వెళ్ళేటప్పటికి. ఇంకా ఒక్కరు కాదు కదా, ఇంతమంది కాబట్టి అందరం కలిసి అందరి టైమింగ్స్ చూసుకొని వెళ్ళేటప్పటికైతే టైం పడుతుంది. ఇంకా పిల్లలందరినీ అయితే కౌంట్ చేస్తూ ఉన్నారు. చాలా బాగుందనమాట ఇలా పిల్లలందరితో కలిసి వెళ్ళడం వల్ల. ఇంక రైల్వే స్టేషన్ నుండి అయితే మేము సెపరేట్ అయిపోయాము వాళ్ళ నుండి. వాళ్ళందరూ అయితే స్కూల్లో వెళ్ళి ఉండిపోయారు. మేము మాత్రం ఇంకా మా హస్బెండ్ తాలూకా క్వార్టర్స్ ఉంటే అక్కడైతే మేము ఉండిపోయామన్నమాట. ఇంకా పిల్లల్ని పట్టుకొని నేను ఒక్కదాన్ని ఇంత దూరం ఫస్ట్ టైం అనమాట ఇన్ని డేస్, ఎందుకంటే దూరం నుండి అయితే వచ్చాను చాలాసార్లు, కానీ ఇన్ని డేస్ 4-5 డేస్ ఒక్కదాన్నే మేనేజ్ చేసుకుని ఉండడం అంటే చాలా కష్టం. ఇంకా నాకు అసలే తెలియని ఇంకొక స్టేట్కి వచ్చి ఉంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే రూమ్స్ అవి వచ్చేసారనమాట. వచ్చిన వెంటనే భోజనం అయితే తినేసాము, ఎందుకంటే పిల్లలకు బాగా ఆకలిగా ఉందనమాట. నిన్న నైట్ తిన్నారు, మార్నింగ్ లైట్ బ్రేక్ఫాస్ట్ మాత్రమే తిన్నారు. ఇంకా 2 o'clock అయిపోయిందని చెప్పేసి వాళ్ళకైతే భోజనం పెట్టేసి రెస్ట్ తీసుకుంటే రేపటి నుండి గేమ్స్ అయితే బాబుకు ఉన్నాయి కదా అని చెప్పేసి అలా అనమాట. ఇంకా కాసేపు అయితే అక్కడే రూమ్లో ఉన్న పిల్లలందరితో ఇద్దరైతే ఆడుకుంటూ ఉన్నారనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది బాబు పాప అయితే తైక్వాండోకి వెళ్తూ ఉన్నారని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే ఓపెన్ నేషనల్స్ అనమాట, ఎవరైనా సరే వెళ్ళి పార్టిసిపేట్ చేయొచ్చు. అందుకోసమే బాబు కూడా చేస్తాను, వాడికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉందని చెప్పేసి ఇంకైతే తీసుకొని వెళ్ళడం అయితే అయింది. పాపకు చేస్తావంటే లేదని చెప్పింది. సో అందుకోసం మా పాపనైతే తీసుకొని వెళ్ళాను, కానీ ఓన్లీ చూసిందనమాట. ఇది ఫస్ట్. సో ఇది వచ్చేసి ఫస్ట్ డే అనమాట. ఫస్ట్ డే ఏం కూడా కాదు, పిల్లలైతే పడుకొని లేచారు. అలా ఇంకా రైల్వే స్టేషన్ లోపలికే వచ్చామన్నమాట. ఇంకా అక్కడ ప్లేస్ కూడా వెళ్ళలేదు, స్కూల్కి కూడా వెళ్ళలేదు. రేపటి నుండి అయితే కాంపిటీషన్ స్టార్ట్ అవుతాయి, ఈరోజు ఏం అవ్వని సార్ చెప్తే సరేలే రేపు ఎలాగో వెళ్తాం కదా అని చెప్పేసి ఇంకా ఈవినింగే అలా రైల్వే స్టేషన్ లోపల ఉండే షాపులు అవి చూస్తూ ఉన్నామన్నమాట. ఇంకా డిసెంబర్ అప్పుడే అయ్యింది కాబట్టి క్రిస్మస్ ఇంకా డెకరేషన్ అంతా కూడా ఉందన్నమాట. చాలా బాగుంది లోపలైతే. ఇంకా పిల్లలు అయితే ఇడ్లీ కావాలని వెతుకుతూ ఉన్నారు, కానీ ఇడ్లీ అయితే ఎక్కడా లేదు. రైసు, బిర్యానీ ఇలాంటివి మాత్రమే ఉన్నాయి. మేమైతే తినము అనేసి అయితే చెప్పేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రెడీ అయిపోయి మెట్రోకి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. మెట్రో అయితే నా లైఫ్లో ఒక్కదాన్ని ఎక్కడం ఇదే ఫస్ట్, ఇంకెప్పుడు కూడా నేను ఎక్కలేదనమాట. ఎక్కాను ఢిల్లీలో, కానీ అది కూడా మా హస్బెండ్ ఉన్నప్పుడే అన్నిసార్లు ఎక్కడము, ఆయనతో వెళ్ళడం తప్ప ఒక్కలమైతే ఎప్పుడు కూడా వెళ్ళదు. అది కూడా మా పిల్లల్ని తీసుకొని ఫస్ట్ టైం. ఎందుకంటే అక్కడ మాకైతే ఒక 15 కిలోమీటర్స్ అయితే ఉంది, కానీ బస్సులో వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. ఇంకా ట్రాఫిక్, బయటికి వెళ్ళాలి, ఇవంతా ఇబ్బంది. ఎందుకు రైల్వే స్టేషన్లో మెట్రో అవైలబుల్గా ఉంది అని చెప్పేసి అయితే మెట్రోకి అయితే వచ్చేసాము. అలా మా హస్బెండ్ని అడుగుతూ ఫోన్ చేస్తూ టికెట్లు అవి అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత టోకెన్ అయితే పిల్లలు పట్టుకున్నారు. ఇవైతే లైన్స్ కూడా మారాలంట. మధ్యలో ఒక మెట్రో దిగి ఇంకో మెట్రోకి అయితే చేంజ్ కూడా అవ్వాలి. అది కూడా కొంచెం భయంగా ఉంది, ఫస్ట్ టైం కదా. ఇంకొక వన్ డే వెళ్ళిన తర్వాత అలా ప్రతిరోజు కూడా అప్ అండ్ డౌన్ చేద్దామనేసి అయితే అనుకుంటూ ఉన్నాము. ఇంకా మా బాబు నాకంటే ఎక్కువ వాళ్ళకే తెలుసు అనమాట. అలా వెళ్తూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్కి ఫోన్ చేసి అడుక్కొని అలా అయితే మొబైల్లో కూడా చూసి ఆ యాప్ ఉంటుంది కోల్కతా మెట్రో యాప్ అనేసి, అది కూడా డౌన్లోడ్ చేసుకొని అలా వెళ్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ టైం ఈ మెట్రో అనేది వాటర్లో కూడా వెళ్తుందనమాట. అది కూడా చూద్దాంలే, ఇంకా ఎక్స్పీరియన్స్ అవుద్ది కదా అనేసి అయితే అలా వెళ్ళిపోతూ ఉన్నాం. ముగ్గురం కలిసి వెళ్ళడం. ఇంకా ఫస్ట్ డే కదా, కొంచెం భయంగా ఉంది, అసలు వెళ్తామా లేదా టైంకి అన్నట్టుగా. పొద్దున్నే 8కే బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా అయిపోయాయి. పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళిపోతూ ఉన్నాను. అక్కడే బ్రేక్ఫాస్ట్లు కూడా ఇస్తారంట, కానీ మేమైతే ఇక్కడే తినేసాం. ఫైనల్గా మెట్రో అయితే వచ్చింది, చాలా బాగుంది. మా బాబు అయితే చిన్నప్పుడు ఎక్కాడు కానీ వాడికి గుర్తులేదు, ఇదే ఫస్ట్ ఎక్కడం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఎక్సైటెడ్ అయిపోతున్నాడు అనమాట. ఏంటి ఇలా ఉంటుందా మెట్రో, ఇలా ఎక్కుతారా, ఎలా నేను నిల్చొని బయట ఉండే చూస్తానని అయితే చెప్తూ ఉన్నాడు. ఫైనల్గా మేమైతే ఆ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మేము ఉండేది హవడా అనమాట. హవడా నుండి ఇదైతే కోల్కతా వచ్చాము. కోల్కతాలో ఒక స్కూల్లో అయితే ఇది స్టార్ట్ చేశారనమాట పొద్దున్నే. ఈరోజు కూడా ఇంకేం లేదు, చాలామంది అయితే రాలేదు. వీళ్ళైతే మేఘాలయ అవుట్ సైడ్ నుండి వచ్చిన వాళ్ళు అయితే అలా కూర్చొని ఉన్నారనమాట. ఎవరిది వాళ్ళు ప్రాక్టీస్లు ఇవి అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే అడిగాను ఈరోజు ఏదైనా అవుద్దంటే, ఈరోజు కూడా ఏమీ అవ్వదంట. ఓన్లీ వెయిట్ చెకింగ్ వేసి పిల్లలకి అలా చేస్తూ ఉంటారు. నేషనల్స్ అంటే కొంచెం ఎంతైనా ఉంటాయి కదా, అలా డెకరేషన్స్ అన్నీ కూడా అయ్యాయి. నైట్ నుండి అయితే రియల్గా అసలు ఎలా జరిగింది ఏంటి అనేది అయితే స్టార్ట్ అయింది. చాలా బాగుంది. నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు. పిల్లల కాంపిటీషన్స్ ఎలా అయ్యాయి, అసలు ఎంత చిన్న చిన్న పిల్లలు 2 years 1.5 పిల్లలు కూడా కాంపిటీషన్స్కి వచ్చారు అంటే చూడండి. మన పిల్లలు, నేను అనుకున్న మా బాబే చిన్నోడు, ఇంకా వాడంత చిన్నోళ్ళు కూడా ఉండరేమో అని, కానీ అంతకంటే చిన్న పిల్లలకు కూడా తీసుకొని వచ్చున్నారనమాట పేరెంట్స్. హర్యానా, పంజాబ్, రాజస్థాన్ అన్ని స్టేట్ల నుండి కూడా వచ్చున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడికి రావడం వల్ల.
ఇంకా ఈ రోజు అయితే మా బాబు గేమ్ ఏది కూడా లేదు, ఓన్లీ వెయిట్ మాత్రమే చెక్ చేసి ఇంకా మీరు ఎక్కడికైనా తిరగడానికి వెళ్ళొచ్చులే అని అయితే సార్ చెప్పారు. వెయిట్ చెక్ చేస్తారని అయితే అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. స్టేజ్ అన్నీ కూడా వేశారు. ఫస్ట్ టైం అనమాట నేషనల్స్లో పార్టిసిపేట్ చేయడం బాబు, అది కూడా నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా బయటకైతే మధ్యాహ్నం లంచ్ చేద్దామని అయితే వచ్చాము. ఇది ఒక హోటల్, చాలా పెద్ద హోటల్. ఇక్కడైతే కాస్ట్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఏం తినాలా అని ఆలోచించి ఒక్క బిర్యానీ మాత్రమే తీసుకొని ముగ్గురం అయితే షేర్ చేసుకొని తినేసామన్నమాట. టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు, నాకేం నచ్చలేదు. పిల్లలు కూడా కొంచెం కొంచెంగా తిన్నారు. ఇంకా అక్కడ నుండి మా బాబుకైతే వెయిట్ చెకింగ్ అయిపోయింది. ఇంకా మెట్రో అయితే తిరుగుతూ ఉన్నామన్నమాట. ఫస్ట్ టైం వాటర్ మెట్రో చూసారా, వాటర్ హుగ్లీ నది మధ్య నుండి అయితే మెట్రో వెళ్తూ ఉన్నదనమాట. వాటర్ అయితే బయటకు కనిపించదు, కానీ ఆ లైటింగ్ వల్ల మనకైతే తెలుస్తుంది ఇది వాటర్ నుండి వెళ్తుంది అని చెప్పేసి. అక్కడ ఎల్ఈడిలో కూడా చూపిస్తూ ఉంటుంది అనమాట. మాతో పాటు కొంతమంది పేరెంట్స్ కూడా వచ్చారు. అందరం కలిసి అయితే ఇలా చూసాము, చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఎక్సైటెడ్ అయ్యారనమాట. ఫస్ట్ టైం చూస్తున్నాం కదా, మన ఇండియాలోనే మొట్టమొదటి మెట్రో అనమాట ఇలాంటి వాటర్లో అండర్ వాటర్ మెట్రో అనమాట. ఇంక ఈవినింగ్ టైం కోచ్లందరికీ ట్రైనింగ్ అవుతూ ఉందన్నమాట. వీళ్ళే పిల్లలకి గైడ్ చేస్తారనమాట. అందుకోసం వీళ్ళకి ఈరోజు ట్రైనింగ్ అనమాట. రేపటి నుండి పిల్లలకైతే స్టార్ట్ అవుతుంది. వీళ్ళందరూ కోచ్లు అనమాట. ఇండియా నేషనల్లోనే పార్టిసిపేట్ చేసిన కోచ్లందరికీ ఇప్పుడు ట్రైనింగ్ అయితే ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఈవినింగ్ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలన్నమాట, ఇంకా మీటింగ్ అవుతుంది. ఇంక ఈ రోజుకి ఇదే, రేపటి నుండి గేమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అసలు మా బాబు ఏం గెలుచుకున్నాడు, ఎలా ఆడాడు, ఏంటి అనేది అస్సలు మిస్ కావద్దు. నెక్స్ట్ వీడియోలో అన్నీ డీటెయిల్స్గా ఉంటాయన్నమాట. సో వీడియో మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. ఇంకొక విషయం, మన ఛానల్ నేమ్ అయితే మార్చేశాను. ఎందుకంటే రీతు ఉదిత్ 123 అని అయితే పెట్టాను. ఎందుకో నాకు ఈ నేమ్ అయితే బాగా నచ్చింది. సో మీరు ఎవరైనా మన ఛానల్ని సెర్చ్ చేయాలనుకుంటే రీతు ఉదిత్ 123 అని అయితే సెర్చ్ చేయండి, ఛానల్ అయితే వస్తుంది. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, బాగా హెల్ప్ఫుల్ అవుతాయని అయితే అనుకుంటాను. వీడియోని అయితే సెర్చ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ లైటింగ్స్తో కలకలాడుతుంది. ఇంకా రేపటి నుండి అయితే ఇంకా బాగుంటుంది. డ్యాన్స్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ముందుగా కోచ్లకి అయితే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అదైతే చేద్దామనేసి అయితే ప్రిపరేషన్ మొత్తం లైటింగ్స్ అన్నీ కూడా పెట్టేశారనమాట. చూసారా, మేఘాలయ స్టేట్ నుండి అయితే చాలా మంది పిల్లలు వచ్చున్నారు అనమాట. ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ నుండి చాలా చాలా మంది పిల్లలు, వీళ్ళదొక యూనిఫామ్, ఇంకో పిల్లలు వచ్చారు వాళ్ళదొక యూనిఫామ్, ఇలా చాలా మెంబర్స్ అయితే ఉన్నారు. కోచుల్లో ఎక్కువ మంది చూసారా, గర్ల్స్ అయితే చాలా మంది ఉన్నారు. నిజంగా ఇది చూసి పేరెంట్స్ అయితే ప్రతి ఒక్కరు మోటివేట్ అవ్వాలి. ఎందుకంటే మనం అనుకుంటాం ఎందుకులే మన పిల్లలకి ఎందుకు ఇలాంటి ఫిజికల్ వర్క్స్ పంపించడం, ఇంకా గర్ల్స్కి అయితే ఎందుకులే అనుకుంటాం. చూడండి, వీళ్ళైతే ఎన్ని ఇయర్స్ నుండి నేర్చేసి ఇప్పటికైతే సీనియర్స్ కోచెస్గా అయిపోయినారు. అది కూడా నేషనల్స్లో కోచ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా హ్యాపీ కదా. ఇంతమంది గర్ల్స్ చూసి అయితే నాకు నిజంగా మోటివేటెడ్గా అనిపించింది అనమాట. పిల్లలకి టైకోండోనే కాదు, ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ అనమాట వాళ్ళ లైఫ్లో. చిన్నప్పుడే వాళ్ళది ఎలా ఉంది ఏంటి అనేది చూస్తే తెలుస్తుంది. మన పిల్లలు అయితే వచ్చేసారనమాట ఇనాగ్రేషన్ కోసం. ఆ రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఇదైతే ఒడిశా నుండి వచ్చిన టీం అనమాట. ఒక్కొక్క స్టేట్ నుండి వచ్చిన ఎంతమంది వచ్చిన పిల్లలందరూ లైన్గా నిల్చొని బ్యానర్లు అయితే పట్టుకొని ఉన్నారు. నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ కావద్దు, చూడండి. Thank you.